నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ ఏలుబడిలో పోలీసుల పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది తెలియాలంటే jharkhand లో జరిగిన ఒక సంఘటనను మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మా వాళ్ళు మళ్ళీ స్క్రీన్ మీద ప్లే చేస్తారు, బట్ ఒకసారి నేను చూపిస్తాను మీకు. ఇది ఇండియా న్యూస్ది కాబట్టి మేము స్క్రీన్ మీద ప్లే చేయలేం, ఊరికే వీడియో చూపిస్తాను, ఒకసారి చూడండి. కనిపిస్తుంది కదా పోలీసుల పరిస్థితి. శాంతి భద్రతలను రక్షించి ప్రజలను కాపాడాల్సిన, చట్టాల్ని కాపాడాల్సిన పోలీసులు తమని తాము రక్షించుకోలేని దీనస్థితిలో ఉన్నారు. రక్షించుకోవడానికి వచ్చిన పోలీసుల మీద రాళ్లతో దాడులు చేసే పరిస్థితి. ఇది కాంగ్రెస్ ఏలుబడైన jharkhand రాజధాని రాంచీలో జరిగిన షాకింగ్ ఘటన. అసలు police మీద ఎంత దౌర్జన్యం చేస్తున్నారు. ఇలా పోలీ చూసారా, ఒక్క దెబ్బకు ఆ police పడిపోయిండు. నిజంగా ఇలా పోలీసుల మీదే దౌర్జన్యం చేసే వాళ్ళు ఎక్కువైపోతే చట్టాన్ని మనల్ని కాపాడతారు అని పోలీసుల దగ్గరికి మనం ఎలా వెళ్ళగలం? రౌడీ ముఖ కాంగ్రెస్ ఇలాకాలో ఎలా పెరిగిపోతుంది jharkhand లో అని చెప్పడానికి ఇదొక నిదర్శనం. రూల్స్ బ్రేక్ బ్రేక్ చేశారు ఆటో డ్రైవర్లు. కొందరు ఆటో డ్రైవర్లు రూల్స్ బ్రేక్ చేసిన వాళ్ళని అదుపులోకి తీసుకుంటున్నారు అక్కడ ట్రాఫిక్ పోలీసులు. ఇందులో ట్రాఫిక్ పోలీసుల తప్పేం లేదు, రూల్స్ ఎవడు బ్రేక్ చేయకూడదు. ఆ రూల్స్ బ్రేకింగ్ వల్లే ఈరోజు భారతదేశంలో చాలా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మరి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అలాంటి ట్రాఫిక్ పోలీసులను ఎదురు లెక్క చేయకుండా ఎదురుదాడికి దిగిండ్రు అక్కడ ఉన్న ఆటో డ్రైవర్లు. ఆటో డ్రైవర్లను కనీసం ఎదుర్కోలేకపోయిన దీనస్థితిలో అక్కడ పోలీసులు ఉన్నారు. ఆ క్రమంలోనే రాయితో police తలపై బలంగా కొట్టిండు ఆటో డ్రైవర్. దెబ్బకు అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు హోంగార్డ్ రోహిత్ గంజు. దీనికి సంబంధించిన వీడియోతో సహా నేషనల్ మీడియా ఛానల్స్ అన్నిట్లలో కూడా వైరల్ అవుతున్నాయి. ఏదేమైనా కానీ కాంగ్రెస్ ఏలుబడిలో పోలీసులకు కూడా రక్షణ లేదు అనేది చాలా క్లియర్ కట్గా కనిపించింది. కానీ ఒక్క విషయం చెప్తున్నాను, చట్టాన్ని కాపాడే పోలీసులు ఎవరో కొందరు తప్పు చేశారు అని అందరినీ అలానే అనుకోకూడదు. వాళ్ళ విషయంలో ఖచ్చితంగా రెస్పెక్ట్ చేయాలి. వాళ్ళకు మనం రెస్పెక్ట్ ఇవ్వకుంటే ఇగో ఇలా దిగజారుడు పోయే కొందరు చేతుల్లో వాళ్ళు బలైపోతూ ఉంటారు. అక్కడ అంతమంది జనం ఉన్నారు, పోలీసుల మీదకి ఆటో డ్రైవర్లు ఎగబడుతున్నా కూడా కనీసం రాలేదు. రాయి తీసుకొని కొడితే కుప్పగూలిపోతే అక్కడ హోంగార్డు కనీసం రాలేదు. చట్టాలను కాపాడాల్సిన పోలీసులే, రౌడీ మూకల పీచమనాల్సి అణచాల్సిన పోలీసులే ఇలా అయిపోతుంటే సామాన్య ప్రజల పరిస్థితి jharkhand లాంటి కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల్లో ఏంటి?
ఒక్కసారి ఆలోచించండి ఎంత భయంకరంగా ఉంటుంది అనేది. మరి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ are voice ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ మన కుటుంబం యొక్క వ్యవస్థను పెద్దదిగా చేస్తుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల వీడియోలు వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూత చాలా చాలా అవసరం అండి. ప్రతిరోజు వీడియోల్లో అడుగుతున్నా కూడా ఎక్కడో కొంత బాధ ఉంది, కామెంట్స్లో అడుక్కుంటుంది అని పెట్టినప్పుడు, లేకపోతే ఎవరైనా ఫోన్ చేసినప్పుడు మాట్లాడినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. బట్ నేను న్యాయంగా, ధర్మంగా, నిజాలను నిర్భయంగా చెప్తూ నన్ను ఆదరించే వాళ్ళని మాత్రమే సహాయం చేయమని అడుగుతున్నాను. కాబట్టి నేను ఆ విషయంలో ఏం ఫీల్ అవ్వను. ఆర్థికంగా సహాయం చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారవేత్తలు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఇచ్చే చిన్న ప్రకటన ఈ ఛానల్కి ఎంత ఉపయోగపడుతుంది అనేది. అలా ఆలోచించిన వాళ్ళు eight three two eight five double zero five seven six నెంబర్కి వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. జై హింద్, జై భారత్.